నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భద్రాచలంలో ఉన్నటువంటి గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమ నిర్వాహకులు, ప్రముఖ నృసింహ ఉపాసకులు డాక్టర్ Krishna Chaitanya swamy గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
చాలామంది కామెంట్స్లో అడుగుతూ ఉంటారు, తీరని కష్టం, అసలు ఎంతమందికి చెప్పుకున్నామో అది నెరవేరలేదు, కష్టాలు వస్తూనే ఉన్నాయి, ఒకటి తీరిందంటే ఇంకో సమస్య, అలాగే ఎంత పని చేసినా పక్కన వాళ్ళందరూ బాగానే ఉంటున్నారు కానీ మా జీవితంలో మా ఇంట్లో అసలు ఎదుగుదలే చూడలేకపోతున్నాము, ఇది ఏ జన్మలో చేసుకున్న పాపం అని చాలామంది అదే పనిగా కామెంట్ చేశారండి. కానీ అసలు ఫస్ట్ ఇలాంటివి ఎందుకు వస్తాయో మాట్లాడుకుందాం, వీటి నుంచి బయటపడే మార్గం ఏదైనా ఉందా అసలు అని అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఖచ్చితమైనటువంటి మార్పు రావచ్చమ్మా, కొన్ని పద్ధతులు, కొన్ని పూజా విధానాల ద్వారా. అంటే చాలామంది చెప్పేది ఏంటంటే చాలా చేసి అలసిపోయాం.
నిజం అదైతే.
మా దగ్గరకు వచ్చేటప్పుడు మేము వింటున్నటువంటి మాటలు మీరు చెప్పినవన్నీ కూడా ఎన్నో పూజలు చేసాం, ఎన్నో రకాలైనటువంటి క్షేత్రాలు తిరిగాము, అయినప్పటికీ కూడా మార్పు రావట్లేదు. ఒక పని కోసం మేము చెయ్యనటువంటి పూజ లేదు ఇలా చెప్తుంటాం చాలామంది. అది ఆర్థిక సమస్యలు కావచ్చు, శత్రు బాధలు కావచ్చు, రుణ బాధలు కావచ్చు, ఏదైతే కార్యం అనేటువంటిది ఉంటాయో ఆ కార్యం ఏవైనా కూడా విఘ్నాలు లేకుండా అవ్వకుండా అన్ని రకాలైనటువంటివి చూస్తూనే ఉంటాం, వింటూనే ఉంటాం. అంటే ఇవన్నిటికీ కూడా మనకు వేదంలో చెప్పినట్టుగా చాలా రకాలైనటువంటి పూజలు చెప్పి ఉన్నారు. అదేంటి స్వామి అదే పూజలు చేసాం మేము ఇంకా అనుభవిస్తున్నాం, ఇంకా అవ్వలేదు అని చెప్తుంటారు. వాటన్నిటికంటే అత్యద్భుతమైనటువంటిది ఆంజనేయ స్వామి వారికి సంబంధించిందిగా మన్యు సూక్తం.
ఓ మన్యు సూక్తం.
అంటే manyu సూక్తం అనేటువంటిది చాలా అత్యద్భుతంగా పారాయణం చేసుకోగలిగితే, అంటే పారాయణం చేయించుకోగలిగితే, ఒక బ్రాహ్మణుని ఏర్పాటు చేసుకొని మన్యు సూక్తాన్ని విషయం తెలిసినటువంటి వాళ్ళని ఏర్పాటు చేసుకొని ఆ పారాయణం పూజా విధానం, ఆ పూజ అంటే కుంభావాహన ఇవన్నీ కూడా కరెక్ట్ జరిగి ఆ పారాయణం చేసిన తర్వాత ఆ తీర్థాన్ని ప్రోక్షణ చేయించుకోవడం, ఆ తీర్థాన్ని మనం ఇంటికి తీసుకెళ్ళి మన ఇంట్లో ప్రోక్షణ స్నానం చేయడం అనేటువంటిది ఖచ్చితమైనటువంటి మార్పుని మనం చూస్తూ ఉన్నాం. అంటే జాతకంలో చాలా వరకు సర్పదోషాలు కావచ్చు, కుజదోషాలు కావచ్చు, ఇవన్నీ ఉండి వివిధ రకాలైనటువంటి పనులు చేస్తున్నటువంటి క్రమంలో కూడా వాళ్ళకి కలిసి రాకపోవడం.
అది ఏదైనా కానివ్వండి, వివాహం కావచ్చు, దాంపత్యం కానీ, సంతానమైన, మెయిన్ జాబుల్లో కావచ్చు, ఎదుగుదల ఉండదు, ఇంకా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టుగా అలాగే ఉంటారు.
అవునమ్మా, అవునమ్మా. అంటే వీటన్నిటికీ కూడా ఫస్ట్ రెండు విషయాలు ఏంటంటే, మనకు జాతకరీత్యా గోచారరీత్యా వచ్చినటువంటి గ్రహ ప్రభావం కొంచెం, మనం చేసేటువంటి పాపకర్మ ప్రభావం కొంచెం. సాధారణంగా మనం అడ్డగోలుగా అన్ని వ్యవహారాలు చేసేసుకుంటూ వెళ్ళిపోయి తెల్లారే మనం గుడికి వెళ్ళిపోయి అక్కడ దండం పెట్టినంత మాత్రం చేత మార్పు వస్తుంది అనుకోవడం తప్పు. భగవంతుణ్ణి ఆశ్రయించేటప్పుడు నువ్వు భక్తిగా ఆశ్రయించు, ఖచ్చితంగా తప్పకుండా మార్పు వస్తుంది. అంతేగాని అక్కడికి ఏదో వెళ్ళగానే టక్టకా మార్పు వచ్చేస్తుంది అనేటువంటి ప్రభావం అది ఎంతవరకు కరెక్ట్ కాదు.
సరే, అప్పటికైనా మార్పు తెచ్చుకొని నా కుటుంబం బాగుండాలి, మీరొక్కడే బాధపడడం కాదు, నీ కుటుంబం బాధపడుతుంది అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోతున్నాం. మన పిల్లలు రేపు ఉదయం అంటే వాళ్ళ తరాలకి మనం ఏమిస్తున్నాం అనేటువంటి దాన్ని కూడా ఆలోచించి, మనం చేసేటువంటి పాపం ఏదైతే ఉందో ఖచ్చితంగా మన పిల్లల దగ్గరికి వెళ్తుంది దాని యొక్క ప్రభావం. చాలామంది అంటే స్వామి మేము ఇప్పటిదాకా చాలా చూసాం, కష్టాలు చూసాం, కన్నీళ్ళు చూసాం, ఇవన్నీ చూసాం, కొంచెమైనా మార్పు కావాలి అనేటువంటి వాళ్ళకి అంటే సుందరాకాండ పారాయణ చేసుకునేటువంటి వాళ్ళు కొంతమంది అమ్మ.
అవును, చేస్తారంట.
కానీ మన్యు సూక్తాన్ని ఖచ్చితంగా మేము ఇప్పుడు మన ఆశ్రమంలో గోశాలలో ఇలాంటి బాగా ఇబ్బందికరమైనటువంటి స్థితుల్లో నుంచి ఉన్నటువంటి వాళ్ళకి జాతకంలో పెద్ద పెద్ద హోమాలు చేసుకోలేనటువంటి పరిస్థితి, ఏ హోమాలు చేయాలన్నా వేలాది రూపాయలు ఖర్చుతో కూడుకున్నటువంటి పరిస్థితి.
అవును.
అలా వేలాది రూపాయలు ఖర్చు కాకుండా ఏం చేయాలి అంటే మన్యు సూక్తం అంటే చాలా సింపుల్ రెమెడీ, అద్భుతమైనటువంటి దాని యొక్క ఫలితం అమ్మ. గోశాలలో స్వామివారి సన్నిధులు అంటే కార్యసిద్ధి హనుమంతుడి దగ్గర గోవుకు సంబంధించినటువంటి స్థలంలో గోదావరి నదీ తీరంలో మనం ఈ యొక్క పారాయణం చాలామందికి చేయిస్తున్నామమ్మా.
ఆహా.
ఖచ్చితమైనటువంటి మార్పుని మేము చూస్తున్నాం. అంటే అతి తొందర కాలంలోని ఈ తెల్లారి చేయంగానే అద్భుతం జరుగుతుందని కాదు, కానీ వాళ్ళు సంవత్సర కాలాల నుంచి ఇబ్బంది పడుతున్నటువంటి చాలా సమస్యలకు పరిష్కారం అనేటువంటి ఖచ్చితంగా వస్తుంది.
అనతి కాలంలో రోజుల వ్యవధిలో చూడొచ్చంట.
రోజుల వ్యవధిలోనే చూడొచ్చమ్మా. అలాంటిది అంటే మనం ఇంట్లో చేసుకోవచ్చు ఆ పారాయణం, ఎవరితోటి బ్రాహ్మణుని ఏర్పాటు చేసుకుని ఇంట్లో కూడా పారాయణం చేసుకోవచ్చు. ఇంట్లో బాగా అశాంతి ఉంది, ఖచ్చితంగా ఇంట్లో పారాయణం చేసుకోవచ్చు. లేదు అక్కడ స్వామివారి సన్నిధిలో గోశాలలో చేసుకోవచ్చు, అక్కడ తీర్థం తీసుకెళ్ళి మన ఇంట్లో ప్రోక్షణ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా చాలా ఉపయోగకరమైనటువంటిది అమ్మ. అంటే మనుసూక్తం అనేటువంటి దాన్ని ఏంటి స్వామి అంత విశేషం ఏంటి అంటే ఆంజనేయ స్వామి వారికి సంబంధించింది, ఆ పేరు ఆయనకు సంబంధించింది అమ్మ.
హనుమంతుల వారికి సంబంధించిన అంటే మన్యు అనే పేరండి.
అంటే మనకు మధ్వ సాంప్రదాయంలో అంటే సాధారణంగా ముఖ్య ప్రాణదేవరు అని చెప్తారు ఆయన్ని. మన ఆంజనేయ స్వామి వారిని ఎలా అయితే ఉంటే వాళ్ళు మధ్వ సాంప్రదాయంలో చాలా విశేషంగా మన్యు సూక్తంతో పూజా కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేస్తారు. అది వైష్ణవ సాంప్రదాయంలో కూడా చాలా వైభవంగా జరుగుతుంది. ఇప్పుడు స్మార్త సాంప్రదాయంలో కూడా ఆ మన్యు సూక్తానికి సంబంధించినటువంటి పూజా విధానం ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ మూడిటికి సంబంధించింది ఎవరి దగ్గరైనా సరే మధ్వ, వైష్ణవ, రామానుజ ఈ సాంప్రదాయాలు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా మనం ఆ పారాయణ విధిని తెలుసుకొని చేయగలిగితే మాత్రం ఖచ్చితమైనటువంటి ఫలితాల్ని మనం చూడవచ్చమ్మ. ఋగ్వేదంలో అంతర్గతంగా ఉంటుంది ఇది. ఖచ్చితమైనటువంటి అంటే శత్రు బాధ మనకు ఉంది మన్యు సూక్తం, రుణ బాధలు ఉన్నాయి నార్మల్గా. అసలు ఈ పనిని మనం ఎంత ప్రయత్నం చేసినా అవ్వట్లేదు. అది ఇల్లు కట్టుకోవడానికి కావచ్చు, ఇల్లు కొనుక్కోవడానికి కావచ్చు, లేదా మనం ఏదైనా ఒక పనిని ప్రారంభం చేసినా అది ముందుకు తీసుకెళ్ళట్లేదు. అంటే చాలామంది ఒక ఇల్లు కొనడానికి కట్టడానికి తిరుగుతూనే ఉంటారు, లేదా ఒక స్థలం కొనడానికి తిరుగుతూనే ఉంటారు, లేదా ఒక పని కోసం తిరుగుతూనే ఉంటారు.
ప్రయత్నాలు జరుగుతూనే ఉంటాయి. అవును.
ఇవేమీ అవ్వట్లేదు. ఒక్కసారి పారాయణం చేసుకో, జాతకంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలకి ఇది పరిష్కారంగా ఉపయోగపడుతుందమ్మా. ఖచ్చితంగా మంచి మార్పు ఉంటుందమ్మా.
ఎంతసేపు ఉంటుందండి మనకి, ఎలా చేస్తారు?
అంటే అది 9 సార్లు చేసుకోవడం ఒకటమ్మా, 27 సార్లు చేసుకోవడం ఒకటి, 54 సార్లు, 108 సార్లు. అంటే వివిధ రకాలైనటువంటి దాన్ని మనకు ఉన్నటువంటి కష్టాన్ని బట్టి తెలుసుకొని పారాయణం చేసుకుంటే మంచిది. అంటే ఒకరా ఇద్దరిన ముగ్గురిని ఏర్పాటు చేసుకొని కొంతమంది 9 సార్లు 27 సార్లు వాళ్ళకు ఉన్నటువంటి 9 సార్లు చేసుకోగలిగితే సుమారు మనకు ఒక గంటన్నర 2 గంటల్లో పూజ అంతా కూడా పూర్తవుతుందమ్మా. ఇంకా అలా కాకుండా పెరుగుతుంటుంది. అంటే బ్రాహ్మణులను పెట్టుకొని అది చేసుకోగలిగితే ఖచ్చితమైనటువంటి ఫలితాన్ని మనం చూడవచ్చమ్మా. మనకు ఆంజనేయ స్వామి వారి దగ్గరికి వచ్చేటప్పటికి మనందరం కూడా శాస్త్రం ఏం చెప్తా అంటే, మనం ఎక్కడైనా ఉండు, ఏ ప్రాంతంలో అడవిలో ఉండు, ఎక్కడైనా ఉండు, ఆంజనేయ స్వామి వారికి సంబంధించి మనకు బాగా భయం అనిపిస్తుంది. ఒక చిన్న పుల్ల, ఒక చిన్న కర్ర, ఒక రాయి ఏదైనా తీసుకొని దాన్ని ఆంజనేయ స్వామి వారిగా భావించి మనం ఆంజనేయ స్వామి వారికి మంత్రాన్ని జపం చేస్తే ఆ ప్రాంతం అంతా కూడా హనుమతత్వం వచ్చేస్తుందంట.
ఓ రక్ష.
హనుమతత్వం వచ్చేసి మనల్ని రక్షిస్తూ ఉంటుందంట. అంటే మన భయాన్ని బయటికి పంపించేస్తుంది. అంత గొప్పది హనుమతత్వం. అంటే అందుకే ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తే భయాలు అనేటువంటి దగ్గరికి కూడా రావమ్మ. శత్రు బాధలు, రుణ బాధలు, పిశాచాది గ్రహ బాధలు కావచ్చు, రాక్షస బాధలు, ఇవ ఏవైనా సరే మనకు వేదంలోనూ శాస్త్రంలో చెప్పేది నృసింహస్వామి వారిని, ఆంజనేయ స్వామి వారిని వీళ్ళిద్దరిని కూడా చాలా వైభవంగా ఇలాంటి ఆరాధన చేస్తే ఖచ్చితంగా నృసింహస్వామికి మన కల్పవృక్ష నరసింహస్వామి వారి యొక్క ఆశ్రమంలో జరిగేటువంటి అత్యద్భుతమైనటువంటి విశేషం ఇదమ్మా. ఎందుకంటే మనం ప్రతి మంగళవారం స్వామివారికి మన్య సూక్తంతో అభిషేకం చేస్తాం. ప్రతి మంగళవారం స్వామివారికి మన్య సూక్తంతో చాలా విశేషమైనటువంటి పూజ అభిషేకం జరుగుతుందమ్మా. అక్కడ ఉన్నటువంటి కార్యసిద్ధి హనుమంతుడికి కూడా ప్రత్యేకంగా మన్య సూక్తంతో పూజా విధానం అంతా కూడా ఉంటుంది. అది మన్య సూక్తం అనుకున్నటువంటి గొప్పతనం అమ్మ.
ఎవరైనా ఇలా చేయించుకోవాలి అని అనుకుంటే గురువు గారు
తప్పకుండా పారాయణం చేయించుకోవాలనుకుంటే ఎప్పుడైనా 365 రోజులు ఎప్పుడైనా అలా తెలుసుకొని అడిగి వస్తే మరి మంచిది.
ఎప్పుడైనా రావచ్చు. ఈ రోజు ఈ తిథి ఇలా ఏం ఉండదండి.
లేదు మేము చేయించుకోవాలి అనుకునే వాళ్ళు ఏ రోజు వచ్చినా కూడా అక్కడ అర్చక స్వాములు ఉంటారు, చాలా అత్యద్భుతంగా చేసేటువంటి వేద పండితులు ఉన్నారు మన దగ్గర, చాలా వైభవంగా చేస్తారమ్మా.
రైట్, సంప్రదిస్తే చాలా అంటారు.
ఆశ్రమాన్ని ఒకసారి సంప్రదించి వస్తే సరిపోతుందమ్మా.
రైట్, ధన్యవాదాలు గురుగారు.
అది.
విన్నారు కదా మన్యుసూక్త పారాయణం అండి. మన ఇంట్లో అయితే మనకు అంత కుదురుతుందో లేదో, పవిత్రమైన స్థలంలో చేస్తే ఇంకాస్త శక్తి, దాంతోపాటుగా త్వరగా మన సమస్యలు నెరవేరే అవకాశం ఉంటుంది. చాలా మందికి ఉంటుంది జీవితంలో ఎదుగుదల లేకుండా ఎన్నో ఏళ్లుగా ఇబ్బంది పడిన వాళ్ళకి ఒక గొప్ప అవకాశంగా చెప్పొచ్చు. గోగోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమంలో గోవుకి గోవిందుడికి ఏకకాలంలో పూజ చేసుకునే అవకాశమే కాదు, ఆ సన్నిధిలోనే మీరు మన్యుసూక్త పారాయణం చేయించుకోవచ్చండి. అది మీ కష్టాన్ని బట్టి ఏ విధంగా అనేది చెప్తారు, ఎన్నిసార్లు చేసుకోవాలనేది. ఇది మన ఇళ్లలో సాధారణమైనంత వరకు కుదరదు, ఇటువంటి పవిత్ర స్థలంలో చేసుకుంటే బాగుంటుంది. కాబట్టి నేను స్క్రీన్ పైన ఆశ్రమం అడ్రస్ అలాగే నెంబర్ కూడా ఇస్తాను. ఎవరికైతే అవసరమో వాళ్ళకి వీడియో పంపించండి. లేదు మీరే ఇలా చేయించుకోవాలనుకుంటున్నామంటే కనుక కాల్ చేసి ముందుగా వివరాలు కనుక్కుని మీకు కుదిరినప్పుడు కావచ్చు, ఏ రోజు మంచి రోజు ఆ రోజు కనుక్కుని వెళితే గనక పారాయణ చేసుకోండి, స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. ఇది వాళ్ళ వీడియో. నమస్తే.